అందరికీ నమస్కారం. ధర్మరాజు చెప్పాడు, మంచి మనుషులు ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తారు? పాపాత్ముడు ఎందుకు సుఖంగా ఉంటాడు? ఈ ప్రశ్నలు మనలో కూడా చాలామందికి వచ్చి ఉంటాయి. లంచాలు తీసుకునేవారు, ఇతరులను మోసం చేసేవారు ఆనందంగా ఎందుకు ఉంటారో, నీతి, న్యాయం, ధర్మ మార్గంలో నడిచేవారు ఎందుకు ఎక్కువ కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో అని మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాము. దీనికి కారణం ఏమిటో యమధర్మరాజు చెప్పాడు. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఒక ఊరిలో ఒక విధవ స్త్రీ ఉండేది. ఆమెకు ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లల్ని చూసుకునే బాధ్యత ఆ తల్లిపైనే పడింది. ఆమె విధవ స్త్రీ అవటంతో ఆమెకు ప్రజలు సహాయం చేయటం మానివేసి ఆమెను తిట్టేవారు. ఆమె వయసుగానే ఉండడం వలన మగవారు ఆమెను హేళన చేసేవారు. పనిచేసి పిల్లల్ని పోషించడానికి కూడా ఆమెకు ఎవరు పని ఇవ్వటం లేదు. ఆమె తన దీన స్థితిని చూసి చాలా బాధపడింది. చనిపోయిన తన భర్తను తలుచుకొని ప్రతిరోజు ఏడుస్తూనే ఉంది. అలా ఆమె ప్రతిరోజు దుఃఖించటం వల్ల ఆమె ఆరోగ్యం బాగా క్షీణించింది. ఇక ఆమెకు చివరి రోజులు వచ్చేశాయి. ఆమెను పైలోకానికి తీసుకురమ్మని యముడు తన దూతను భూలోకానికి పంపించాడు. అయితే ఆ యమదూత చనిపోయిన ఆ స్త్రీని చూసి, తన చుట్టూ ఉన్న ముగ్గురు పిల్లల్ని చూసి చాలా బాధపడ్డాడు. యమదూత ఇలా అనుకుంటూ ఉన్నాడు, నేను ఇప్పుడు ఈ స్త్రీని నాతో తీసుకొని వెళ్తే ఈ పిల్లలు అనాథలైపోతారు. ఇంకా వీరు చాలా చిన్న పిల్లలు. ఈ సమాజంలో వీరికి సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. ఇవన్నీ ఆలోచించి యమదూత అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యముడు ఆ దూత ఖాళీ చేతులతో రావడం చూసి తనపై కోప్పడతాడు. ఎందుకని నువ్వు ఆ స్త్రీని ఇక్కడికి తీసుకురాలేదు అని అడుగుతాడు. దానికి యమదూత భూలోకంలో జరిగిందంతా కూడా చెప్తాడు. అది విని యముడు ఇలా అంటాడు, మనిషి భూమిపై ఎంతకాలం ఉండాలో ఆ మనిషి జన్మించినప్పుడే లిఖించబడుతుంది. మన కర్తవ్యం కేవలం మరణించిన మనిషిని ఇక్కడికి తీసుకురావటం, వారి పాపపుణ్యాలను లెక్కించటం. ఇవన్నీ మానేసి నువ్వు ఆమెను ఇక్కడికి తీసుకురాకుండా ఆ పిల్లల గురించి ఆలోచించి ఆమెను అక్కడే వదిలేశావు. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అప్పుడే జరుగుతుంది అని చెప్పి యముడు తన పాశాన్ని భూలోకానికి పంపించి మరణించి ఆ స్త్రీ ఆత్మను యమలోకానికి తీసుకొని వచ్చాడు. యముడికి యమదూతపై చాలా కోపం వచ్చింది. ఈ యమదూతపై ఇలా అన్నాడు, నువ్వు నీకిచ్చిన కర్తవ్యాన్ని సరిగ్గా చేయనందున నీవు ఒక మనిషిగా మారి భూలోకంలో సంచరించు. ఏ మనుషులపై అయితే నీకు జాలి కలిగిందో వారితో నీ జీవితాన్ని గడిపి నీ పాపాలకు ఫలితాలను పొందు అని అన్నాడు.
యముడు అన్న మాటలు విని యమదూత ఇలా అంటాడు. స్వామి, నేను చేసింది తప్పే. దానికి మీరు నాకు శిక్ష వేశారు. కానీ నాకు బాధ కలగటం లేదు. కానీ స్వామి, నేను భూలోకంలో మానవ రూపంలో ఎంతకాలం జీవిస్తాను అని అడుగుతాడు. దానికి యముడు ఇలా అంటాడు. నువ్వు భూలోకానికి వెళ్ళి అకారణంగా నీ మూర్ఖత్వంతో సమయానికి సంబంధం లేకుండా నవ్వుతావు. ఇలా నువ్వు అకారణంగా మూడుసార్లు నవ్వుతావు. ఆ తర్వాత తిరిగి నువ్వు యమలోకం చేరుకుంటావు అని చెప్పి యమధర్మరాజు ఆ దూతను వస్త్రాలు లేకుండా భూమిపైకి పంపించాడు. యమదూత మానవ రూపంలో భూలోకానికి వచ్చాడు. ఆ యమదూత మానవ రూపంలో ఆ స్త్రీ చనిపోయిన గ్రామంలోనే సంచారం చేస్తున్నాడు. అయితే అది చలికాలము. చలికి వణుకుతూ ఆ దూత ఒక మూలన కూర్చొని ఉంటాడు. అతని ఒంటిపై వస్త్రాలు కూడా లేవు. ఏవో ఆకులు కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజు బాగా మంచు పెరిగింది. చలి తీవ్రత ఎక్కువైంది. మనిషి రూపంలో ఉన్న యమదూత చలికి వణుకుతూ ఒక చెట్టు ప్రక్కన కూర్చున్నాడు. అదే సమయానికి ఒక వ్యక్తి తన పిల్లల కోసం కంబలి కొనడానికి వెళ్తున్నాడు. ఆ వ్యక్తి కూడా పేదవాడు. ఆ వ్యక్తి చలికి వణుకుతున్న మనిషిని చూసి, నువ్వెవరు? ఈ చలిలో ఎందుకు వణుకుతున్నావు? నీకు ఇల్లు లేదా? నీకు సరైన వస్త్రాలు కూడా లేవు అంటాడు. అప్పుడు మనిషి రూపంలో ఉన్న యమదూత ఇలా అంటాడు. నా పేరు రుణసాధు. నాకు ఎవరు లేరు. నేను పుట్టుకతోనే అనాథను. భిక్షాటన చేస్తూ బ్రతుకుతాను అంటాడు. గుణనాథుడి మాటలు విన్న ఆ వ్యక్తి చాలా బాధపడి, చూడు, నేను చెప్పులు కుడతాను. నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి రా. నేను నిన్ను పోషిస్తాను అంటాడు. అప్పుడు గుణసాధు అంటే యమదూత ఇలా అంటాడు. మీరు చూడడానికి పేదవాడుగా ఉన్నారు. నన్ను మీరు చూసుకుంటే మీకు పని భారం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి. నాకు మీ ఇంటిలో ఏదైనా పని అప్పగిస్తేనే నేను మీ ఇంటికి వస్తా, లేదంటే రాను అంటాడు. దానికి చెప్పులు కుట్టే వ్యక్తి, సరే నేను నిన్ను పని ఇప్పిస్తాను, నువ్వు నాతో రా అని అతన్ని తీసుకొని వెళ్ళి అతడికి బట్టలు కంబలి కొని ఇస్తాడు. యమదూతను ఇంటికి తీసుకొని రావడం చెప్పులు కుట్టే వ్యక్తి భార్య చూసింది. అతడిని పక్కకు తీసుకొని వెళ్ళి, మీకు మతిపోయిందా ఏమిటి? మనకు పిల్లలున్నారు. మనం మన జీవితాలను చాలా కష్టంగా గడుపుతున్నాం. ఇలాంటి సమయంలో మీరు ఇతడిని ఎలా ఇంటికి తీసుకొని వస్తారు అంటుంది. భార్య మాటలు విన్న ఆ వ్యక్తి ఇలా అంటాడు. చూడు, అతని చాలా బాగా వణికిపోతూ కనిపించాడు. అతడికి ఎవరు లేరు. తనకి ఏదైనా పని ఇస్తేనే ఇంటికి వస్తాను అన్నాడు తెలుసా? నేను అతడికి చెప్పులు ఎలా కుట్టాలో నేర్పిస్తా. నువ్వు తనతో ఏదైనా పని చేయించుకుంటే చేయించుకో.
తను చెప్పిన పనులు చెప్పినట్టుగా వింటాడు అని ఆ వ్యక్తి తన భార్యతో అంటాడు. అప్పుడు ఆమె మీకు నచ్చినట్లుగా చేయండి. అతడికి ఆరోగ్యం పాడైనా నాకు ఏ పని చెప్పకండి. తనకు భోజనం కూడా నేను పెట్టను. మీరు తన బాగోగులు చూసుకోండి అంటుంది. అది విని సరే అంటాడు. భార్య భర్తలిద్దరూ రాగానే గుణసాధు అనగా యమదూత బిగ్గరగా నవ్వుతాడు. అప్పుడు ఆ వ్యక్తి నువ్వు అకారణంగా ఎందుకు ఇలా నవ్వుతూ ఉన్నావు అని అడుగుతాడు. గుణసాధు వారిద్దరూ మాట్లాడుకున్న మాటలు వింటాడు. గుణసాధు ఆ వ్యక్తితో నవ్వుతూ నేను ఇప్పుడు ఎందుకు నవ్వానో నీకు తర్వాత తెలుస్తుందిలే అంటాడు. అలా కొంతకాలం గడిచింది. గుణసాధు చెప్పులు కుట్టడం నేర్చుకుంటాడు. గుణసాధు వచ్చినప్పటి నుండి చెప్పులు కుట్టే వ్యక్తి జీవితం మారిపోయింది. విపరీతమైన అదృష్టం పట్టింది. తను తయారు చేసే చెప్పులను కొనడానికి పక్క గ్రామం వారు కూడా వచ్చేవారు. అలా అలా ఆ వ్యక్తి చుట్టుప్రక్కల గ్రామాల్లో మంచి చెప్పుల వ్యాపారి పేరు పొందాడు. ఆ తర్వాత చెప్పుల వ్యాపారి గురించి రాజుగారు తెలుసుకొని రాజుగారు కూడా తనకి చెప్పులు కుట్టమని ఆదేశాలను ఇచ్చాడు. ఒకరోజు కొంతమంది సైనికులు చెప్పుల వ్యాపారి దగ్గరికి వచ్చి, మహారాజు గారు ఈ తోలుతో మిమ్మల్ని బూట్లు తయారు చేయమన్నారు. ఈ తోలుతోనే బూట్లు తయారు చేయండి. ఇంకొక తోలును అస్సలు ఉపయోగించకండి. ఇది మహారాజు గారి ధరిస్తారు. జాగ్రత్తగా బూట్లను తయారు చేయండి. మేము రేపు వస్తాము అని చెప్పి సైనికులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ వ్యాపారి ఆ తోలును చూసి వీటితో ఒక్క జత బూట్లు మాత్రమే తయారు చేయగలుగుతారు. ఈ తోలుతో కొంచెం కూడా మిగలదు. సర్లే చూడు గుణనాథు, ఈ తోలు రాజుగారి పంపించారు. దీనితో నువ్వు బూట్లను తయారు చెయ్యి. చాలా జాగ్రత్తగా చెయ్యి. తోలు కొంచెమే ఉంది. ఇందులో ఇంకొక తోలు అస్సలు ఉపయోగించకూడదు అని జాగ్రత్తలు చెప్పి ఆ వ్యాపారి చెప్పులు అమ్మడానికి పక్క ఊరికి వెళ్తాడు. వచ్చి చూసేసరికి గుణసాధువు రాజు ఇచ్చిన తోలుతో బూట్లకు బదులు చెప్పులు కుట్టాడు. అది చూసి ఆ వ్యాపారికి గుండె పగిలినంత పని అయింది. ఓరి మూర్ఖుడా, ఎంత పని చేశావు? నన్ను మహారాజు చెప్పడం ఖాయం. నేను నీకు మరీ మరీ చెప్పాను కదా వీటితో బూట్లు కుట్టమని. అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి? వీడు చేసిన తప్పుకు రాజు నన్ను శిక్ష వేస్తాడు. పోనీ ఇంకో తోలు వాడి చేద్దాం అంటే ఇంకొక తోలు వాడకూడదు అని చెప్పారు. ఇప్పుడు నేనేం చేయాలని తల పట్టుకొని కూర్చున్నాడు గుణసాధు వంక చూసి. ఇదంతా నీ వల్లనే జరిగింది అని గుణసాధువుని కొట్టబోయాడు. అంతలో గుణసాధువు నవ్వడం ప్రారంభించాడు. తన నవ్వు చూసి నీకు పిచ్చి పట్టిందా? అకారణంగా ఎందుకు నవ్వుతున్నావు? నేను నిన్ను ఇప్పుడు కొట్టబోతున్నాను. నీకు నవ్వు ఎందుకు వస్తుంది అని అరుస్తాడు.
ఇంతలో సైనికులు రానే వచ్చారు. సైనికులు ఆ వ్యాపారితో ఇలా అంటాడు, చూడండి, రాజుగారు చనిపోయారు. మీకు మేము ఇచ్చిన తోలుతో చెప్పులను కుట్టండి అని చెప్తాడు. ఆ మాటలు విని వ్యాపారి చాలా సంతోషిస్తాడు. సైనికులకు గుణసాధువు కుట్టిన చెప్పులు ఇచ్చి పంపిస్తాడు. మంచి పని అయింది నువ్వు చెప్పులు కుట్టి. అయినా నీకు రాజుగారు మరణిస్తారని ముందుగానే తెలుసా అని వ్యాపారి అడుగుతాడు. దానికి సమాధానం చెప్పకుండా గుణసాధువు చెప్పులు కుట్టడం మొదలు పెడతాడు. వ్యాపారి గుణసాధువుకి తనపై కోపం వచ్చిందేమో అని అనుకొని అతడితో మాట్లాడకుండా ఇంటికి వెళ్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. గుణసాధువు వ్యాపారి దగ్గరకు ఒక అవ్వ, ముగ్గురు స్త్రీలు వస్తారు. గుణసాధువు ఆ ముగ్గురు స్త్రీలను చూసి ఇలా అనుకుంటాడు, ఈ స్త్రీలు ఆ చనిపోయిన ఆవిడ పిల్లలు కదా, వీరేంటి ఇక్కడికి వచ్చారు అని త్వర త్వరగా వారి దగ్గరకు వెళ్తాడు. అవ్వ చెప్పుల వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, వీరు నా మనవరాళ్ళు. వీరికి పెళ్ళి నిశ్చయమైంది. వీరి కొలతలను బట్టి వీరికి చెప్పులు ఇవ్వండి అంటుంది. అవ్వ మాటలు విని గుణసాధువు, అవ్వ, వీళ్ళు మీ మనవరాళ్ళా అంటాడు. దానికి అవ్వ, అవును బాబు, వీళ్ళు నా మనవరాళ్ళు. చిన్నప్పుడే వీళ్ళమ్మ చనిపోయింది. నాకు కూడా ఎవరు లేరు. నాకు కోట్ల ఆస్తి ఉంది, పిల్లలు లేరు. భర్త కూడా చనిపోయాడు. దేవుడు అందరినీ దూరం చేసి ఈ పిల్లల్ని నాకు దగ్గర చేశాడు అని చెప్తుంది. అప్పుడు గుణసాధువు మనసులో ఇలా అనుకుంటాడు, ఆ సమయంలో పిల్లల యొక్క అమ్మ మరణించకపోయి ఉంటే వీళ్ళు ఇప్పుడు చాలా కష్టాలను అనుభవించేవాళ్ళు. మా యమధర్మరాజు చెప్పింది నిజమే. మనిషి ఏ సమయంలో మరణించాలో ఆ సమయంలోనే మరణిస్తాడు. నేను ఆ రోజు ఎంత పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ పెద్దగా నవ్వడం ప్రారంభించాడు. ఇలా గుణసాధువు మూడుసార్లు అకారణంగా నవ్వాడు. గుణసాధువు నవ్వు విని వ్యాపారి ఇలా అంటాడు, అసలు మీరు ఎవరు? ఎందుకని ఇలా అకారణంగా నవ్వుతూ ఉన్నారు? మీరు మా ఇంటికి వచ్చినప్పటి నుండి మా బ్రతుకులు మారిపోయాయి. ఇంకా నేను మిమ్మల్ని కొట్టడానికి వచ్చినా మీరు నాపై తిరగబడకుండా నవ్వారు. మీకు అసలు కోపం రాదా? మీరు ఎందుకని ఇలా అకారణంగా నవ్వుతున్నారు? దయచేసి నాకు సెలవు చెప్పండి అంటాడు. దానికి గుణసాధువు వ్యాపారితో, నేను యమదూతను. ఇప్పుడు వచ్చిన ముగ్గురు స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళ తల్లి చనిపోయిన తర్వాత తను తీసుకురమ్మని యమధర్మరాజు నాకు ఆజ్ఞ ఇచ్చారు. నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని నేను సరిగ్గా నిర్వర్తించలేదు. అందుకని యముడు నన్ను భూలోకానికి పంపించాడు. ఎటువంటి వస్త్రాలు లేకుండా ఉండమని యముడు నన్ను భూమిపైకి పంపించాడు. అప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు. నేను మొదటిసారి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ భార్య మిమ్మల్ని తిట్టింది. మీ భార్య తమ పిల్లల గురించి ఆలోచించి అలా మాట్లాడింది. బంధాలు మనుషులను ఎంత మూర్ఖులుగా మారుస్తుందో అని అప్పుడు నవ్వాను. ఆ తర్వాత నేను రాజుగారికి బూట్లకు బదులు చెప్పులు కుట్టాను అని మీరు నన్ను కొట్టబోయారు. కానీ రాజుగారికి బూట్ల కన్నా చెప్పుల అవసరమే వచ్చింది. మీరు నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు మీలో మూర్ఖత్వాన్ని చూసి నాకు నవ్వొచ్చింది. కొన్ని విషయాలు మనం చూడలేము, అవి మనకు కనిపించవు. దేవుడు మనతో కొన్ని తప్పులను చేయిస్తాడు. కొన్నిసార్లు కష్టాలను అనుభవించేలా చేస్తాడు. కొన్నిసార్లు సుఖాలను అనుభవించేలాగా చేస్తాడు. కాలం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండదు. మనకు మంచి జరిగినప్పుడు కొన్నిసార్లు దేవుడిని కూడా మర్చిపోతాము. మనకు కష్టం వచ్చిన పొరపాటున మనం ఏదైనా తప్పు చేసినా దేవుడిని నిందిస్తాం. అలా చేయడం మంచిది కాదు. ఏది ఏ సమయంలో జరగాలో ఆ సమయంలోనే జరుగుతుంది. దేవుడు మన మంచి కోసం కొన్నిసార్లు మనకు చెడు చేస్తాడు. దానికి మనం అర్థం చేసుకొని దేవుడిపై భారం వేసి ముందుకు వెళ్ళాలి. మంచివారే ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తారు అంటే దానికి మొదటి కారణం వారు ఇప్పుడు దుఃఖాన్ని అనుభవించిన భవిష్యత్తులో వారికి మంచే జరుగుతుంది. దుఃఖాన్ని అనుభవించేవారు ఆ దుఃఖాన్ని మర్చిపోయి ఎక్కువగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తే దుఃఖం కూడా సంతోషంగా మారిపోతుంది. ఇక పాపాలు చేసేవారు సుఖంగా ఎందుకు ఉంటారు అంటే పాపాలు చేసేవారికి ముందు నుంచే చెడు జరగడం ప్రారంభమవుతుంది. కానీ వారు దానిని గుర్తించరు. పాపాలు చేసేవారు ఆనందంగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ వారి పాపం ఎప్పుడు కూడా ఏ రూపంలో కూడా ఎలా బయటపడుతుందో కూడా తెలియదు. మనిషి జీవితం కష్టాలతో సుఖాలతో నిండిపోయి ఉంటుంది. సుఖాలను అనుభవించినప్పుడు ఇతరులను మర్చిపోకూడదు. కష్టం వచ్చినప్పుడు ధైర్యాన్ని కోల్పోకూడదు. మనం జీవితంలో ఏది జరిగినా అది భగవంతుడి నిర్ణయం అనుకొని భావించి ముందడుగు వేయాలి. అప్పుడే భగవంతుడి విలువ తెలుస్తుంది. మనలోని టాలెంట్ కూడా మనకు తెలుస్తుంది. ఈ మాటలు చెప్పి యమదూత వ్యాపారితో నేను ఈ భూమి నుండి వెళ్ళిపోవడానికి సమయం వచ్చింది. ఇక నేను వెళ్ళి వస్తాను. కష్ట సమయంలో నన్ను ఆదుకున్నందుకు నీకు ధన్యవాదాలు అని చెప్పి యమదూత యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు కూడా ధన్యవాదాలు చెప్పి తమ కర్తవ్యాన్ని చక్కగా చేయడం ప్రారంభించాడు. ఆకలితో చచ్చిపోండి కానీ ఈ నలుగురిని మాత్రం ఎప్పుడూ సహాయం అడగవద్దు. అడిగినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. మరి ఆ నలుగురు ఎవరో తెలియాలి అంటే ఈ కథ వినాలి. ఈ కథను వింటే చాలు జ్ఞానం పెరుగుతుంది. జీవితంలో కష్టాలు రాకుండా ఉంటాయి. గుడ్డిగా ఎవరిని నమ్మకుండా ఉంటారు. నిజమైన మిత్రులు ఎవరో కనిపెట్టగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది.
పూర్వం ఒకానొక సమయంలో ఒక అడవిలో విపత్తు వచ్చింది. అది ఏమిటి అంటే ఆ అడవిలో వర్షాకాలంలో కూడా ఒక చుక్క నీరు కూడా ఆకాశం నుండి భూమి మీదకు పడలేదు. నీళ్లు లేకపోవడంతో మొత్తం నదులు, చెరువులు, గుంటలు అన్నీ కూడా ఎండిపోయాయి. అడవిలో నివసించే జంతువులు, పశువులు తినడానికి ఏమీ మిగలలేదు. దాంతో చాలా జంతువులు, పక్షులు ఆ అడవిని వదిలేసి వెళ్ళిపోయాయి. అయితే అదే అడవిలో ఒక కాకుల జంట నివసిస్తూ ఉంది. ఆ కాకుల జంట ఒక చెట్టు పైన నివాసం ఉండేది. ఆ కాకులకు 3 రోజుల నుండి ఎటువంటి ఆహారం లభించలేదు. దాంతో ఆ కాకులు నీరసించిపోయి ఆ చెట్టు కొమ్మ మీద నిలబడి ఏమైనా ఆహారాన్ని దొరుకుతుందేమో అని అటు ఇటు చూడసాగాయి. అంతలో ఒక నక్క చిన్న మాంసం ముక్కను నోట్లో పట్టుకొని అటువైపుగా రాసాగింది. అప్పుడు చెట్టు మీద ఉన్న ఆడకాకి నక్క నోట్లోని మాంసం ముక్కను చూసింది. మాంసం ముక్కను చూడగానే ఆ కాకి ఆకలి మరింత పెరిగింది. దాంతో కాకి ఆకలి ఆపుకోలేక ఇలా అడుగుతుంది. ఓ నక్క, నేను 3 రోజుల నుండి ఏమీ తినలేదు. ఆకలిగా ఉంది. నువ్వు కొంచెం దయ చూపించి కొంచెం ఆహారాన్ని పెట్టవా అని అడిగింది. కొంచెం ఆహారం ఇస్తే నాకు ఉపకారం చేసిన దానివి అవుతావు. లేకపోతే నా ప్రాణం పోతుంది అని కాకి నక్కను అడుగుతుంది. నక్క ఆ రెండు కాకులను చూసి ఆడకాకి మాటలు విన్న తర్వాత మనసులో ఇలా అనుకుంటుంది. ఈ చిన్న మాంసం ముక్కతో నా కడుపు నిండదు. ఏదో విధానంగా ఆ రెండు కాకులలో ఒక కాకిని నా దగ్గరకు పిలిచి ఆ కాకిని చంపుకు తింటే అప్పుడు నా కడుపు నిండుతుంది. ఆ కాకిని ఎలాగైనా సరే నా దగ్గరికి వచ్చేలాగా చెయ్యాలి అనుకుంటుంది. తర్వాత నక్క కాకితో, ఓ కాకి, నీ పరిస్థితిని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. 3 రోజుల నుండి ఏమీ తినలేదంటున్నావు కదా. నేను ఎలాగో కడుపు నిండా తిన్నాను. నీకు ఈ మాంసం ముక్కను ఇస్తాను రా. నా దగ్గరికి వచ్చి ఈ మాంసం ముక్కను తీసుకో అని చెప్పింది. ఆ మాటలు నమ్మిన ఆడకాకి మాంసం ముక్క కోసం చెట్టు దిగి కిందికి రాబోతుంది. అప్పుడు మగ కాకి ఆడకాకిని ఆపి ఇలా అంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ నక్క మన శత్రువు. నువ్వు దాని మాటలు ఎలా నమ్ముతావు? నువ్వు ఇప్పుడు కిందకి వెళ్తే ఆ నక్క నిన్ను చంపి తినేస్తుంది. ఆ మాంసం నీకు ఎరగా వేస్తుంది. నువ్వు వెళ్ళవద్దు అంటుంది. కానీ ఆడకాకి మాత్రం నా నక్క నన్ను ఏమీ చేయదు. ఆ నక్క నాకు ఆల్రెడీ కడుపు నిండా తిన్నానని చెప్పింది కదా. ఆ నక్క నేనేమి చేయదు. అలాగే అలా ఆకలేకపోతున్నాను, ఆకలికి వెళ్ళి తీరుతాను అంటుంది. మగ కాకి ఇంకొకసారి ఆడకాకి అర్థమయ్యేలాగా ప్రయత్నిస్తుంది. ఆడకాకి మాత్రం వినదు. మగ కాకి నువ్వు నేను మామూలుగా చెప్తే వినవు కదా, అందుకే నేను నీకు ఒక కథ చెప్తాను. ఈ కథను విన్న తర్వాత కూడా నువ్వు నక్క దగ్గరికి వెళ్ళ అనుకుంటే వెళ్ళు, లేకపోతే. ఆడకాకి నక్క దగ్గరికి వెళ్ళకుండా ఆ కథ వినడం మొదలుపెట్టింది. మగ కాకి కథ చెప్పడం ఇలా ప్రారంభించింది. పూర్వం ఒక అడవిలో పావురాల జంట ఒక మర్రి చెట్టు తొర్రలో నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు మొదట్లోనే ఒక పాము నివసిస్తూ ఉండేది. చెట్టు తొర్రలో పావురాలు గుడ్లు పెట్టినప్పుడల్లా పాము ఆ గుడ్లను తినేస్తూ ఉండేది. పావురాలు ఆహారం వేటకు వెళ్ళినప్పుడు పాము నెమ్మదిగా చెట్టు తొర్రలోకి వెళ్ళి గుడ్లు తినేస్తూ ఉండేది. ఒక్కొక్కసారి గుడ్లు పిల్లలుగా మారినా వదిలేది కాదు, తినేస్తూ ఉండేది. దాంతో పావురాలు ఎప్పుడు బాధపడుతూనే ఉండేటివి. చాలాసార్లు ఇలా జరిగింది. ఒకరోజు పావురాలు గుడ్లు పోయాయని చెట్టు మీద కూర్చొని ఏడుస్తూ ఉన్నాయి. అప్పుడే అక్కడికి ఒక కొంగ వచ్చి కూర్చుంది. ఆ కొంగ ఈ రెండు పావురాలను చూసి, ఓ పావురాలారా, ఎందుకు ఏడుస్తున్నారు? ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు పావురం జరిగిందంతా కూడా చెప్తుంది. నేను ఎన్నిసార్లు గుడ్లు పెట్టినా పిల్లల్ని చేసినా ఈ దుష్ట సర్పం తినేస్తుంది. నేనేం చేయను. ఆ పాము కూడా ఈ చెట్టు కింద నివసిస్తుంది. నేను ఆ పామును ఏం చేయలేకపోతున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న కొంగ కాసేపు ఆలోచించి, మీ అందరు నాతో పాటు రండి. ఒక చెరువులో చాలా చేపలు ఉన్నాయి. అందులో నుండి కొన్ని చేపలు తీసుకువద్దాము. శత్రువు మనకన్నా బలవంతుడు అయినప్పుడు తన ముందుకు వెళ్ళి మనం గొడవ పడకూడదు. ఆ దుష్టులను మన తెలివితేటలతోనే ఎదుర్కోవాలి. అందుకే మనం చెరువులో నుండి చేపలను తీసుకువద్దాం. ఇక్కడికి కొద్ది దూరంలోనే ముంగిస నివాసం ఉంటుంది. మనం చేపలను తీసుకొచ్చి ఆ ముంగిస నివాసం దగ్గర నుండి ఈ చెట్టు వరకు ఎరగా వేద్దాం. చివరి చేపను పాము నివాసం దగ్గర వేద్దాం. ముంగిస ఆ చేపలను తింటూ పాము పుట్ట వరకు వస్తుంది. పామును చూడగానే ముంగిస చంపి తినేస్తుంది. మీ శత్రువు మరణిస్తాడు అని కొంగ సలహా ఇస్తుంది. పావురాలు ఆ మాటలు విని ధైర్యం తెచ్చుకుంటాయి. పాముని చంపడానికి సిద్ధపడ్డాయి. ఈ రెండు పావురాలు మరియు కొంగ చెరువు దగ్గరికి వెళ్ళి చేపలను తెచ్చి ముంగిసకు ఎరగా వేస్తాయి. తర్వాత ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి చెట్టుపైకి కూర్చుకుంటాయి. కొద్ది సమయంలోనే ముంగిస బయటకు వస్తుంది. ఎదురుగా చేప పడి ఉండడం చూసి ఎంతో సంతోషిస్తుంది. ఆ చేపను తినేస్తుంది. అలా ముందుకు వస్తున్న చేపలన్నీ ముంగిస పాము పుట్టల దగ్గరికి వస్తుంది. అప్పుడు ముంగిస, అసలు ఈ చేపలను ఎవరు ఇలా వరుసగా పెట్టారు? ఇది ఎవరి ఇల్లు? ఎవరు నన్ను మోసం చేయాలని చూడట్లేదు కదా? ఏదో ఒకటి జరగని, కాసేపు ఎదురు చూద్దాం అని ఆ పాము పుట్ట దగ్గరికి కూర్చొని ఎదురు చూడసాగింది. అంతలో పాము రానే వచ్చింది. పాము ముంగిసను చూడగానే దాంతో గొడవ పడింది. చివరికి పాము ఓడిపోయింది. ముంగిస పామును చంపేసింది. ఇదంతా చెట్టు మీద నుంచి చూస్తున్న కొంగ, పావురాలు ఇలా మాట్లాడుకుంటున్నాయి.
కొంగతో పావురాలు, నీ వల్ల మేము పెద్ద సంఘటన నుంచి బయటపడ్డాము. దుష్ట సర్పం చనిపోయింది కనుక మేము చాలా సంతోషంగా ఉన్నాము అని అంటుంది. ఇంతలో ముంగిస పైకి చూస్తుంది. దానికి పావురాలు కనిపిస్తాయి. అప్పుడు ముంగిస పావురాలతో ఇలా అంతా చేసింది మీరేనా అని అడుగుతుంది. అప్పుడు పావురాలు జరిగిందంతా కూడా చెప్తాయి. ఆ మాటలు విని ముంగిస, ఏంటి పైనుంచే ధన్యవాదాలు చెప్తావా, కిందకి వచ్చి చెప్పవా అని అడిగింది. అప్పుడు ఆడపావురం ఆనందంగా ఎగురుకుంటూ వచ్చి ముంగిస ముందు వాలింది. కానీ ముంగిస పావురం మీద దాడి చేసి చంపేసింది. అప్పుడు చెట్టు మీద ఉన్న మగ పావురం దుష్ట పాము బారి నుండి బయటపడి ఈ దుష్ట ముంగిస మాయాజాలంలో పడిపోయామే అని బాధపడుతుంది. ఈ కథను మగకాకి ఆడకాకి చెప్పి ఒక దుష్టుడి నుండి బయటపడే ప్రయత్నంలో ఇంకొక దుష్టుడి చేతిలో పడిపోయారు. ఆ ఆడపావురం ముంగిస కూడా దుష్టురాలే అనే విషయాన్ని మర్చిపోయింది. కొంతమంది తీయటి మాటలు చెప్పి వారి వలలోకి లాక్కుంటారు. కనుక నువ్వు నక్క దగ్గరికి వెళ్ళకు, అది మన శత్రువు. నువ్వు వెళ్ళావంటే వెంటనే నక్క నిన్ను చంపేస్తుంది. మనం ఎంత కష్టంలో ఉన్నా ఈ నలుగురు వ్యక్తులను ఎప్పుడు కూడా సాయం అడగకూడదు అంటుంది. అప్పుడు ఆడకాకి ఆ నలుగురు వ్యక్తులు ఎవరు అని అడుగుతుంది. దానికి మగకాకి ఇలా చెప్తుంది, జీవితంలో ఎప్పుడు శత్రువులను సహాయం చేయమని అడగకూడదు. శత్రువులను సహాయం కోరిన వారు మీకు ఏ సహాయం చేయరు. పైగా మీపై రివెంజ్ తీర్చుకుంటూ ఉంటారు. మీకు ఏదో ఒక విధానంగా కష్టాలను కలుగజేస్తారు. చంపేసే అవకాశం కూడా ఉంది. కనుక శత్రువులను ఎప్పుడు కూడా ఏ సాయం అడగకూడదు. ఇక రెండవ వ్యక్తి గర్వంతో ఉన్న వ్యక్తి. ఎప్పుడైనా సరే గర్వంగా ఉన్న వ్యక్తి దగ్గరకు సహాయానికి వెళ్తే వాళ్ళు గౌరవంతో మిమ్మల్ని అవమానిస్తారు, సహాయం చేయరు. కనుక వారి దగ్గరికి కూడా సహాయం కోసం వెళ్ళకూడదు. వారు సహాయం చేయరు కానీ అవమానించి పంపుతారు. మూడో వ్యక్తి కపటంతో ఉన్న వ్యక్తి. కపటంతో ఉన్న వ్యక్తి దగ్గరికి కూడా ఎప్పుడు సహాయం కోసం వెళ్ళకూడదు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా కపటంతోనే నిండిన పాపలే, కపట బుద్ధిని ప్రయోగిస్తారు. కపట ఆలోచనలతోనే మిమ్మల్ని ఉంచేస్తారు కానీ ఎటువంటి సహాయం చేయరు. కనుక కపట బుద్ధి ఉన్నవారిని ఎప్పుడు సహాయం అడగకూడదు. ఇక నాలుగవ వ్యక్తి తాగుబోతు వ్యక్తి. తాగుబోతులను ఎప్పుడు కూడా సహాయం అడగకూడదు. ఎందుకంటే తాగుబోతులను వారి కుటుంబానికి సరిగ్గా చూసుకోరు. ఇక వారు మనకు ఏం సహాయం చేస్తారు? కనుక తాగుబోతులను ఎప్పుడు సహాయం అడగకూడదు అని మగకాకి ఆడకాకి చెప్తుంది. దాంతో ఆడకాకి ఇక నక్క దగ్గరికి వెళ్ళదు. నక్క కూడా ఇక్కడ ఎంత ప్రయత్నించినా కాకి నా మాట వినట్లేదని వెళ్ళిపోతుంది. కనుక కాకి చెప్పినట్టు ఈ నలుగురు వ్యక్తులను ఎప్పుడు సహాయం అడగకూడదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ వ్యక్తులను ఎప్పుడూ కూడా నమ్మకూడదు అని చెప్పేసి ఈ కథ ద్వారా ఈ నీతిని తెలుసుకున్నారు కదా. మనం ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మకూడదు.